శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 2వ తారీఖు మధ్యలో, అంటే సుమారుగా ఒక 39 రోజులు 40 రోజుల పాటు కుంభరాశిలో రాహు కుజ గ్రహాలు కలిసి సంచరించడం జరుగుతుంది. అయితే ఈ రెండు గ్రహాలతో పాటు ఒక బుధ శుక్ర రవి కూడా కొంతకాలం పాటు సంచరించడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఈ కుంభరాశిలో రాహు అన్నది స్వక్షేత్రం. అక్కడ ఈ సంవత్సరం అంతా డిసెంబరు నెలాఖరు వరకు అటు ఇటుగా రాహు కుంభరాశిలో సంచరిస్తూ ఉంటాడు. అయితే రాహుతో ఏ గ్రహం కలిసినా కూడా ఆ గ్రహ కారకత్వాల్ని రాహు స్వీకరించి తను ఇవ్వడం చేస్తూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల ఏంటంటే మరి ఈ కుజుడు స్వభావసిద్ధంగా తీక్షణ గ్రహం, చాలా తీవ్రమైనటువంటి గ్రహం. అటువంటి కుజుడు మరి రాహుతో కలిసి ఉండడం వల్ల ఈ రాబోయే 40 రోజుల్లో కుజుని యొక్క కారకత్వాలు చాలా వరకు ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు సంబంధించిన వాటి వరకు ఏంటంటే సాధారణంగా వివాహ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, స్త్రీలకి భర్త యొక్క నడవడిక, భర్త యొక్క ఆరోగ్యం, యోగక్షేమాలు, అలాగే మిగతా వారికి ప్రమాదకరమైనటువంటి ప్రమాదాలు, అలాగే అన్నదమ్ములతో ఆస్తి సంబంధించినటువంటి విభేదాలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఎవరైతే ఉత్సాహంగా అవుట్డోర్ వర్క్ చేస్తుంటారో యూనిఫామ్ వేసుకొని వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఈ అపకీర్తి, ఇబ్బందులు రావడం, ఉద్యోగపరమైన సమస్యలు రావడం జరుగుతుంటుంది. కొన్ని సందర్భాల్లో న్యాయ వ్యవస్థ మీద, లా అండ్ ఆర్డర్ మీద ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. వాటి మీద తిరుగుబాటు చేయడం, ప్రభుత్వ విధానాలకి వ్యతిరేకంగా ప్రవర్తించడం, అలాగే సాధారణంగా వ్యక్తుల్లో నీతి నశిస్తూ ఉంటుంది, అవినీతి పరంగా వెళ్తూ ఉంటుంది. ఎవరైతే సన్మార్గంలో వెళ్తున్నారో వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. అలాగే దుర్మార్గంగా, అలాగే దారుణంగా రౌడీయిజం చేస్తూ ఇతరుల ఆస్తి దోచుకుంటూ ఇతరులకు ఇబ్బంది కలుగుతున్న వాళ్ళకి ఈ సమయంలో వాళ్ళకు అనుకూలంగా కొన్ని గ్రహాలు ఈ రాహుగ్రహం పనిచేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా రాహుతో ఏ గ్రహం కలిసినా ఆ గ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాలు ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒకరి జన్మజాతకం అనుకుందాం ఉదాహరణకి, ఈ రాహుతో కుజుడు కలిశాడు అంటే స్త్రీల యొక్క జాతకం అయితే భర్త గారికి ఇబ్బంది కలగడం కానీ, నష్టం కలగడం కానీ, వ్యసనాలు పాలవడం కానీ జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు రాహుతో కలిస్తే మగవారి జాతకంలో భార్యకి అనారోగ్యం కానీ, ధన నష్టం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడు నైతికంగా వ్యభిచార యోగం చేయడం, ఇతరుల మీద వ్యామోహం పెంచుకోవడం ఈ విధంగా జరుగుతుంటుంది. బుధుడు రాహుతో కలిసినప్పుడు మరి జాతకుడు అన్యాయ మార్గంలో ధనం సంపాదించే ప్రయత్నం చేస్తుంటాడు. అలాగే బ్లాక్ మార్కెట్ చేయడం, డాక్యుమెంట్స్ తారుమారు చేయడం, ఫేక్ డాక్యుమెంట్లతో రుణాలు స్వీకరించడం, ఈ విధంగా ప్రజల్ని మాయ చేస్తూ ధనార్జన చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక రవి కలిసినప్పుడు కొంతవరకు వ్యక్తిగతంగా ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది, మంచి నేమ్ అండ్ ఫేమ్కి దెబ్బ తగులుతూ ఉంటుంది. అందువల్ల ఈ గ్రహణం ఏర్పడినప్పుడు ఏ రాశిలో గ్రహణం ఏర్పడితే ఆ రాశికి పరిహారం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా రాహు తన ప్రభావాన్ని ప్రతి గ్రహం మీద చూపడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ప్రధానంగా ఈ కుజుడికి రాహుకి ఇప్పుడు ఏర్పడినటువంటి సంయోగం ఇంచుమించుగా మనకి ఏప్రిల్ 2వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు ఏ రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారికి వచ్చినటువంటి సమస్యల్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి అన్నది మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ప్రారంభంలో అంటే ఫిబ్రవరి 23 నుంచి ఏర్పడినటువంటి ఈ పంచగ్రహ కూటమిలో మనకి ప్రధానంగా మనం రెండే తీసుకున్నాం. అయితే మిగతా గ్రహాలు కూడా ఆ ప్రభావం అది ఉంటుంది. అయితే మిగతా గ్రహాల మీద రాహు యొక్క ప్రభావం ఉంటుంది తప్ప రాహు మీద ఈ గ్రహాలు ఏమి చేయలేవు. రాహు తన పని తాను చేసుకెళ్ళిపోతుంటాడు. అయితే ప్రధానంగా ఏమైందంటే గురువు యొక్క దృష్టి, మిథున రాశిలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి ఈ కుంభరాశి మీద పడటం వల్ల ఏంటంటే చాలా వరకు వీటి యొక్క తీవ్రత తగ్గుతూ ఉంటుంది. చాలా వరకు మరీ ప్రమాదం రాకుండా చిన్న చిన్న సమస్యలతో పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది అందరికీ జరుగుతుందంటే కంపల్సరీగా కాదు. ఎవరైతే ఈ ఇబ్బందులు వచ్చినప్పుడు భగవంతుని యొక్క పూజా కార్యక్రమాలు కానీ పరిహారాలు కానీ లేదు భగవంతుణ్ణి గట్టిగా నమ్ముతారో వారు మాత్రం ఖచ్చితంగా ఈ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనప్పటికి కూడా ఈ కుజుడు రాహు యొక్క కలయిక కొంతవరకు దేశ గోచారం మీద ప్రభావం చూపుతుంటుంది. పెద్ద పెద్ద ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. ప్రభుత్వాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. మేషరాశి వారికి కుంభరాశిలో ఏర్పడినటువంటి కుజ రాహుల కలయిక లాభస్థానంలో ఏర్పడడం వల్ల ఒక విధంగా జాతకుడికి అదృష్టాన్ని, లాభాన్ని మాత్రం కలిగించడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతి, అలాగే అష్టమాధిపతి అవటం, అష్టమాధిపతి లాభస్థితి అవటం వల్ల రాహుతో కలిసి ఉండడం వల్ల ఏదైనా ఎప్పుడో పోయినటువంటి ధనం, అంటే ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఎవరో మీకు ఇద్దామన్నది కానీ, మీకు పెద్దవారి ద్వారా రావాల్సినటువంటి స్థిరాస్తులు కానీ, వారసత్వంగా రావాల్సినటువంటి స్థిరాస్తి కానీ ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. అంటే కొన్ని గుప్తధనం లాంటిది కూడా లభించే అవకాశం ఉంది. అంటే ఆ నిధులు అలాంటివి అని కాదు, చాలా వరకు ఎలా ఉంటుందంటే కొద్దిగా మనం ఏదో ఒక ఎవరికో పని చేసి పెట్టడం వల్ల, ఎవరికో ఉద్యోగం చేసి పెట్టడం వల్ల, లేదంటే వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించే విధంగా మనం పైరవీ చేయడం వల్ల వారి దగ్గర నుంచి ఒక నల్లధనం లాంటిది, బ్లాక్ మనీ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే అన్అకౌంట్ మనీ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా స్థిరాస్తి కొనే విషయంలో సరైనటువంటి డాక్యుమెంట్లు లేని, అలాగే ఏంటంటే ఏదో ఫోరంబోకు ల్యాండ్ లాంటిది అంటుంటారు, ఎందుకు పనికిరాని భూమి లాంటిది, అది ఎప్పుడో మీరు కొని ఉంటే అది ఈ సమయంలో సడన్గా దాని యొక్క వాల్యూ పెరిగి అది మీరు వేలల్లో కొనుంటే అది లక్షల్లో కోట్లలో మీకు వచ్చి ఇటువంటి ఆకస్మిక లాభం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా గుప్త నిధులు లాంటివి, అలాగే ఇలాంటి భూములు స్థిరాస్తులు సడన్గా విలువ పెరగడం వల్ల ఇలాగ మీకు అనుకోని లాభం కలిగే అవకాశం ఉంది. అయితే ఏంటంటే మీకు వచ్చినటువంటి లాభంలో కొంత మోసం కూడా కూడుకొని ఉంటుంది. అంటే ఏదో మీకు సడన్గా ఏదో ఫారెన్ నుంచో ఎక్కడి నుంచో మీకు పెద్దగా ఒక ధనం వచ్చిందండి, దానికి ముందు మీరు కొంత ఈ జిఎస్టీ ఏదో కట్టవలసి ఉంటుంది, అది కడితే మీకు ఈ కోట్లాది రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయని ఆ విధంగా కూడా మోసం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి ప్రలోభాలకి మోసాలకి లొంగడం అన్నది సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. మనకి నమ్మకంగా ఉంది, మనది గతంలో మీ తాత ముత్తాతల ల్యాండ్ అది వాల్యూ వచ్చింది, అటువంటిది ఓకే తప్ప ఈ ఫేక్గా ఉన్నది నమ్మడం వల్ల ఎవరిదో భూమి అండి చవకగా వస్తుంది తీసుకుంటే బాగుంటుంది అలాంటివి ఏమి నమ్మొద్దు. ఈ సమయంలో మిమ్మల్ని బాగా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే మీ క్లోజ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, క్లోజ్గా ఉన్నటువంటి అన్నదమ్ములు మేనమామలు అవ్వచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇతరుల్ని నమ్మి ఈ సమయంలో మోసపోవడం కూడా జాగ్రత్త పడవలసి ఉంటుంది. అంటే ఏదో ఒకసారి ఎవరన్నా ఒకసారి మోసపోతుంటారు. ఆ ఒకసారిని ఉపయోగించుకొని మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మోసం చేసే విధంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనీ బ్లాక్ అవడం జరుగుతుంటుంది. అంటే రాహు ఎప్పుడు కూడా స్తంభిస్తూ ఉంటాడు. అందువల్ల మనీ బ్లాక్ అయిపోయి మనం ఏదో కోర్టుకు వెళ్ళి చాలా కాలం తర్వాత అది రావడం జరుగుతుంటుంది. అటువంటి ఇటు ప్రలోభాలకు లొంగకూడదు. ఫర్ the same time అక్కడ శుక్రగ్రహం కూడా ఉండడం వల్ల ఈ హనీ ట్రాప్ లాంటిది కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. ఎవరో మిమ్మల్ని ప్రలోభ పెట్టి ఏదో వీడియో కాల్ మాట్లాడో ఇంకోటో చేసి మిమ్మల్ని ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఈ విధంగా చేయడం కానీ, ఈ మధ్యనటువంటి వింటున్నటువంటి డిజిటల్ హరెస్ట్ లాంటిది కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో ఎటువంటి విషయంలో కూడా భయపడకుండా కంప్లీట్గా మీరు న్యాయ వ్యవస్థనే సంప్రదించాలి తప్ప ఎటువంటి కూడా మీరు ఏం భయపడక్కర్లేదు. బట్ ఈ విధంగా ఉంటుంది. బట్ ఏదైనా లాభస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ప్రలోభ పెడుతూ ఉంటాయి, మనిషికి ఆశ చూపెడుతూ ఉంటాయి, ఏదో విధంగా టెంప్ట్ చేస్తుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా వరకు అవసరం ఈ రాశి వారు. అయితే కొన్ని అనుకోని ఆకస్మిక లాభాలు లాంటివి రావడం జరుగుతుంటాయి. అటువంటివి వచ్చినప్పుడు అంటే కూలంకషంగా పూర్తిగా పరిశీలించి మనకి ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళని కూడా ఆశ్రయించి న్యాయ వ్యవస్థను కూడా ఆశ్రయించి అది మనం టేకప్ చేయాలి తప్ప అనవసరంగా టేకప్ చేయడం వల్ల ఇబ్బందులు కలుగుతుంటాయి. అలాగే కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న కంప్లీట్గా మీకు ఒక గొప్ప అవకాశం లాంటిది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే అది ఇతరులకి నష్టం రావడం, ఇతరులు ఏదో కొంతకాలం చేసి వదిలేసింది కానీ సడన్గా ఏదైనా రాజకీయ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి పై నాయకుడు మరణం వల్ల మీకు ఆ పదవి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ మేషరాశి వారికి కొంతవరకు లాభం ఉన్నప్పుడు కూడా రిస్క్తో కూడుకొని ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా ఈ రాశి వారు ఈ రాహు కుజుల కలయిక ఉన్నప్పుడు మీ రాశ్యాధిపతి కుజుని స్ట్రెంత్ చేసుకొని కుజుడికి తగు పరిహారం చేసుకుంటే ప్రతి సమస్య నుంచి పరిష్కారం దొరుకుతుంది. ఎదుటి వారి యొక్క నష్టాన్ని మీకు లాభంగా మారే. శ్రీమాత్రే నమః. ఏదైనా జాతకంలో నడుస్తున్నటువంటి దశలు అంతర్దశలే ప్రధానం.
电量低。
గోచార రీత్యా అష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా, రాహు ప్రభావం ఉన్నా జాతకుడు తన చర్యల ద్వారా, తన నడవడిక ద్వారా, ప్రవర్తన ద్వారా కంప్లీట్గా గోచారంలో వచ్చే నష్టాల్ని, ఇబ్బందుల్ని తొలగించుకోవచ్చు. లేని పక్షంలో దైవ బలంతో కూడా గోచారాన్ని తిప్పికొట్టి మంచి ఫలితాలుగా మార్చుకోవచ్చు. అందువల్ల గోచారం గురించి పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు.
电 量低。
మనం ఇప్పుడు చెప్పినటువంటి వీడియోలో ఈ రాహు కుజుల కలయిక అన్నది కేవలం గోచారం ఫలితం మాత్రమే. ఇది కేవలం ఒక 43 రోజులు, 45 రోజులు ఉంటుంది. దీన్ని కంప్లీట్గా ఆ సమయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల దాన్ని ఇంకా మనం పాజిటివ్గా కూడా మార్చుకోవచ్చు. ప్రధానంగా రాహుగ్రహానికి ఇప్పుడు రాహువే జాతకుడిని ఇబ్బంది పెడుతుంటాడు, ప్రలోభ పెడుతుంటాడు, నష్టపరుస్తుంటాడు. కొన్ని సందర్భాల్లో అఖండ ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంటాడు. అంటే రాహుకి అధిదేవతగా దుర్గాదేవి ఉంటుంది కాబట్టి కంప్లీట్గా జాతకుడు వారి వారి స్థాయిని బట్టి అమ్మవారికి, దుర్గా అమ్మవారికి శుక్రవారం రోజు కుంకుమార్చన చేయడం, వీలైతే నిమ్మకాయల దండ వేయడం, ఇంకా తీవ్రత ఎక్కువగా ఉంటే అమ్మవారికి ఒకసారి చండీ హోమం చేయించుకోవడం, నిరంతరం దుర్గా అష్టోత్తరం చదువుకోవడం, ఇంకా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, గండాలు లాంటివి ఉన్నాయి, పోలీస్ కేసులు ఉన్నాయనుకుంటే దేవి ఖడ్గమాల అనే స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల, ఇంకా సాత్వికంగా ఇంకా పైకి రావాలనుకుంటే Lalitha Sahasranama పారాయణ ద్వారా కంప్లీట్గా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు.
电量低。电量低。
అమ్మవారు ప్రసన్నం చేసుకుంటే రాహు ప్రసన్నం అవుతాడు. రాహు అనుగ్రహించాడంటే చాలా అఖండ ఐశ్వర్యం అనమాట. జాతకుడిని ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోబెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా ఏదైనా మనసా వాచ కర్మణ ఆరాధించవలసి ఉంటుంది. కంప్లీట్గా మీరు అమ్మవారి ఆరాధన ద్వారా అప్పుడప్పుడు వీలైతే మీరు ఏ ఊరు వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని కంప్లీట్గా దర్శించుకోవాల్సి ఉంటుంది.
电量低。
అది గ్రామ దేవత అయినా ప్రధాన దేవత అయినా మాత్రం మీరు ఏ ఊరు వెళ్ళినా అక్కడ చూడవలసి ఉంటుంది. ప్రధానంగా మీరు ఎక్కడైతే జన్మించారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ దేవతని కంప్లీట్గా పూజ చేసుకోవాల్సింది. అంటే అమ్మవారు అన్ని రూపాల్లో ఉంటుంది కాబట్టి ప్రధానంగా గ్రామ దేవత ఇంపార్టెంట్. అలాగే మీ పట్టణంలో సమీపంలో ఉన్నటువంటి పెద్ద ఆలయాలు అంటే విజయవాడ, శ్రీశైలం ఇటువంటి క్షేత్రాలు కంపల్సరీగా దర్శించడం వల్ల మీకు ఉన్నటువంటి ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది. గోచార రీత్యా వచ్చే సమస్య మాత్రం 100% పరిష్కారం అవుతుంది.
电 量低。
ఇప్పుడు రాహు వల్ల వచ్చేది అమ్మవారి వల్ల. ఇక కుజుడు వల్ల వచ్చే సమస్య అన్నది ఆంజనేయ స్వామి ద్వారా, సుబ్రహ్మణ్య స్వామి ద్వారా. అంటే సంతాన సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించిన విషయాలు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన వల్ల, అంటే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి చెరుకు రసం, తేనె, పానకం లాంటి వాటిలో అభిషేకం చేయడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ప్రసన్నుడు అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే అన్నదమ్ముల వల్ల ప్రాబ్లమ్స్, రుణ సమస్యలు, అలాగే వివాహం సరిగ్గా జరగడం లేదు, ఉద్యోగం లేదు, ఉద్యోగం పోయింది అంటే ఎటువంటి సర్వ కార్యక్రమాల కన్నా ఆంజనేయ స్వామి వారిని పూజించడం వల్ల రాహు తొందరగా యాక్టివేట్ అవ్వడం జరుగుతుంటుంది.
电量低。
అందువలన ఆంజనేయ స్వామిని మీరు ప్రసన్నం చేసుకోవాలంటే ఆర్థిక పరమైన, వివాహపరమైన కుటుంబ సమస్యలతో ఉన్నవాళ్ళు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారిని సింధూరంతో అభిషేకం చేసిన తర్వాత తమలపాకులతో అర్చన చేసి స్వామికి వడమాల నైవేద్యంగా పెట్టడం వల్ల, అంటే వడమాల వేయటం, వడపప్పు నైవేద్యంగా పెట్టడం వల్ల ఇది సాల్వ్ అవుతుంది.
电量 低。
ఉద్యోగపరమైనటువంటి సమస్యలకు మాత్రం కంప్లీట్గా శనివారం రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేసి, దాని తర్వాత తమలపాకులతో అర్చన చేసి, దాని తర్వాత స్వామికి పులిహార నైవేద్యం పెట్టడం వల్ల కానీ, గారెలు నైవేద్యంగా పెట్టడం వల్ల కంప్లీట్గా మీ యొక్క సమస్య అన్నది పరిష్కారం అవుతుంది. ఇది కొంతవరకు సాధారణ వ్యక్తులు చేసుకునే సమస్యలు.
电量低。
ఇంకా మనం చేసుకోగలమంటే మాత్రం మరి రామాయణంలో ఉన్నటువంటి సుందరకాండ పారాయణ చేయడం ద్వారా కుజుడి యొక్క సమస్య కంప్లీట్గా సాల్వ్ అవుతుంది. బట్ ఏదైనా ఇప్పుడు కుజ రాహుల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి అటు అమ్మవారికి, అటు ఆంజనేయ స్వామి వారికి, మరి సుబ్రహ్మణ్య స్వామి వారికి, అలాగే రాహుకి రెమెడీ చేయనప్పుడు కేతువు కూడా చేయవలసి ఉంటుంది కాబట్టి ఆంజనేయ స్వామి వారికి ఇవి నిరంతరం రోజు చేసుకునేవే. అయితే పర్టికులర్గా కొంత ఎక్స్ట్రాగా చేయడం వల్ల ఏంటంటే ఆ గ్రహాలు ప్రత్యేకంగా అవి అందడం వల్ల ఆ గ్రహాలు పరిహారం అయి మనకి మంచి ఎనర్జీని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
电量低。
స్వస్తి.